హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంతో రుచిగా ఎంతో ఈజీగా చేసేసుకునే ఈ మష్రూమ్ గ్రేవీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో తిన్నా బాగుంటుంది, లేదు చపాతీ, పుల్కా, రోటీ దేంతో అయినా సరే మీరు సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ మష్రూమ్ గ్రేవీ చేయటం కోసం ముందుగా మష్రూమ్స్ని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. పైన ఉన్న లేయర్ మొత్తం తీసేసుకొని నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక 3-4 లవంగాలు, అలాగే 4-5 మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొద్దిగా జీడిపప్పు వేసుకోండి. ఈ జీడిపప్పు వేసుకోవటం వల్ల ఈ గ్రేవీకి టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. అలాగే 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. అలాగే 2 స్పూన్ల పెరుగు వేసుకోండి. ఈ పెరుగు మీకు అంతగా నచ్చదు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు అలాగే 2 యాలకులు వేసుకొని దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ మష్రూమ్ గ్రేవీ చేయటం కోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక స్పూన్ బటర్ వేసుకోండి. నాకు ఇక్కడ బటర్ అవైలబుల్ లేదు, అందుకు నేను నెయ్యి తీసుకుంటున్నాను. బటర్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ గ్రేవీ కర్రీకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు సరిపోతాయండి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీలో వేసుకున్నాం కదా, దీనిలో కొద్దిగా తగ్గించి వేసుకోండి. మీకు మసాలాలు ఇష్టం అనుకుంటే, కొంచెం ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకున్నాను నేను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి 2 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దానిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీకు గ్రేవీ అంత ఎక్కువ అవసరం లేదు, గ్రేవీ తగ్గించి చేసుకోవాలనుకుంటే ఈ ఉల్లిపాయలు కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని అలాగే ఉల్లిపాయలు వేగటం కోసం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ తీసుకొని వేసుకొని ఈ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడాలండి. ఇలా కొద్దిగా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. వేసుకుని అది కూడా ఉల్లిపాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఆ పచ్చివాసన పోయే వరకు మొత్తం వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు టమాటా పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం వేసుకోవాలి. ఇది మొత్తం వేసుకుని మిక్సీ జార్లోకి ఒకసారి వాటర్ పోసుకుని తొలుపుకుని ఆ వాటర్ కూడా దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసి ఒక సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దానిలోకి ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలండి. అలాగే మీ కారానికి సరిపడినట్లు మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం మీ ఇష్టం అండి, ఉప్పు కారం మీకు రుచికి తగినట్లుగా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలండి. గ్రేవీ మొత్తం మగ్గిన తర్వాత దీనిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. ఈ మష్రూమ్స్ మొత్తాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. ఈ గ్రేవీలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసేసి సిమ్లోనే ఉంచుకుని ఒక 5-10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీ గ్రేవీకి తగినంతగా వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా ఎక్కువ పల్చగా కావాలి గ్రేవీ అనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకూడదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి.
ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదండి లవంగాలు, దాల్చిన చెక్క, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కసూరి మేతి ఇలా మెత్తగా పౌడర్ లాగా నలుపుకొని పెట్టుకోవాలి, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కసూరి మేతి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మష్రూమ్ గ్రేవీకి ఈ కసూరి మేతి టేస్ట్ చాలా రుచిగా అనిపిస్తుంది. మీ దగ్గర ఉంటే తప్పకుండా యాడ్ చేయండి, లేదు అనుకుంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇలా కసూరి మేతి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి మగ్గిపోతుంది చూడండి. ఇలా ఉండాలి, మరీ పలచగా కాదండి, అలా అని గట్టి పడిపోకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మగ్గించుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసేసుకునే ఈ టేస్టీ మష్రూమ్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ గ్రేవీని ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.